హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు ఒక వెరైటీ వంట అయితే మీకు చూపించబోతున్నాను. మీరు దీని గురించి ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడైనా చేసుకొని తిన్నారా కూడా నాకు కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. మనం ఎప్పుడు మార్కెట్లో కొనుక్కునే ఆకుకూరలే కాకుండా మనకి న్యాచురల్గా ప్రకృతి మనకి అందించే కూరలు చాలా ఉంటాయి, మనకు తెలియవు వీటి గురించి. ఇవి పొలాల గట్ల మీద మంచిగా వస్తాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆకు తీగలు తీగలుగా, ఇది పొలాల గట్ల మీద ఉంటాయి. ఇది ప్రస్తుతానికి ఇదైతే మన ఇంటి వెనకాల ఖాళీ ఫ్లాట్లో ఉంది. దీని పేరు కూడా కొంచెం వెరైటీగానే ఉంటుంది. పేరు చెప్తే నవ్వుతారు మరి అయితే మీరందరూ, కామెడీగా ఉంటుంది. ఎలుక చెవుల ఆకంట, అంటే ఈ ఆకు ఎలుక చెవుల్లాగా ఉంటుందని చెప్పి అలా పిలుస్తారంట. నాయనమ్మ పొద్దున్నే పోయి చాలా ఎక్కువ ఉంది కోసుకొచ్చేద్దామనింది. ఇది పొద్దున్న కోస్తే కానీ అవ్వదు మనం మధ్యాహ్నంకి, ఎందుకంటే బోల్డ్ అంత టైం పడుతుంది ఇది. అందుకని పొద్దునే ఇద్దరం వచ్చాము. ఇంటి వెనకాలే కదా, వెనకాల వైపుకి వచ్చేసి తీగలు తీగలుగా ఉంటుంది. అసలు వర్షం పడితే ఇంకా ఈ చెవుల్లాగా ఉన్నాయి ఆకు అన్నారు కదా, ఇవైతే పెద్ద పెద్ద ఆకులు వచ్చేస్తాయి. చూడ్డానికైతే అప్పుడు అర్థమైంది మనకు నిజంగా ఇవి చెవుల్లాగే ఉన్నాయి అని. గట్టిగా లాగినా తెగట్లేదు. నేను ఒకవైపు తెంపుతున్నాను, ఈ తీగలు తీగలుగా బాగా అల్లుకుపోయింది అంతా. ఇక అక్కడ మా నాయనమ్మ అక్కడ ఇంకా ఉంటే దాన్ని లాగుతూ ఉంది. గోడ దగ్గర మా అమ్మ వచ్చి గమనిస్తూ ఉంది, ఏం చేస్తున్నారా వీళ్ళిద్దరు వెనకాల అని చెప్పి. ఇప్పుడు ఇటువైపు ఉన్నవి నేను అన్నీ తెంపేశాను. ఇవి తీసుకెళ్ళి మా నాయనమ్మకి ఇచ్చేస్తే, వీటి గురించి నాకు అంత ఐడియా లేదు, వీటిని ఎలా ఒలవాలో కూడా నాకు తెలియదు. ఆకులు మొత్తం నీట్గా ఒలిచేసి ఫ్రై చేసుకుంటారంట, అది కూడా మీకు చూపిస్తాను ఇవాళ. మా నాయనమ్మ చూడండి ఎంత తెంపిందో అసలు. ఎట్లయినా పెద్దోళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఆకు కూడా గుర్తుపడతారు వంట చేసుకునేది ఏదా పిచ్చిదేదో. మనలాంటి వాళ్ళు అయితే దురదగుంటాకైనా తెచ్చుకొని రుద్దుకునే రకాలు అనమాట. మనకైతే అసలు దేని గురించి వీటి గురించి అస్సలు ఐడియా లేదు. ఆమె అయితే దెబ్బకి చెప్పేసింది చాలా ఉంది, అది ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. అందుకని నా చేతిలో ఫోన్ ఉంది, మొత్తం ఆకు మొత్తం ఆమెకి ఇచ్చేసి నేను కొంచెం పట్టుకెళ్తున్నా. ఇక్కడ ఇంట్లో రోస్టర్ ఉంది చూడండి, ఏందో అలా నించొని ఆలోచిస్తుంది ఆ పుంజు. ఇంకా ముందు మా నాయనమ్మ తీసుకెళ్ళి అంతా దీనికి మట్టిగడ్డలు ఉన్నాయి, మనం గట్టిగా లాగేసరికి వేర్లతోటి కొంచెం మట్టిగడ్డలు కూడా వచ్చాయి. మా కడుగుతూ ఉంది ట్యాప్ కింద పెట్టేసి. ఫస్ట్ ఈ పై పైన ఉన్న మట్టిగడ్డలు మొత్తం పోయేదానికి ఇలా కడుగుతున్నాము ట్యాప్ కింద పెట్టి. ఆ తర్వాత మొత్తం ఆకు మొత్తం నీళ్ళు వంపేసి మంచిగా ఒలుచుకోవాలి. చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఆకు ఎక్కువ ఉంది కదా. కానీ వండితే మటుకు క్వాంటిటీ తక్కువ వస్తుంది. ఇలా చూసేదానికేమో బోల్డ్ అంతలా కనిపించింది నాకు. ఇది ఎప్పుడు ఒలవాలరా బాబా ఇదంతా అనుకున్నా. కానీ మా అమ్మమ్మ మా నాయనమ్మ ఇద్దరున్నారు ఇంట్లో, వాళ్ళిద్దరు దెబ్బ కొలిచేశారు మొత్తం. నేను కాసేపు ఒలిచాను, కానీ పాపం ఎక్కువ వాళ్ళే చేశారు మొత్తం పనంతా. ఇలా నీట్గా కొంచెం కొంచెంగా కడిగిస్తుంటే నేను గోడ మీద పెట్టాను, నీళ్ళు మొత్తం కారిపోతాయిలే అని చెప్పి.
స్టైల్గా కూడా ఉంది కదా, మన హ్యాంగింగ్ పాట్స్లో తీగల మొక్కలు వేసుకుంటాం కదా, అలా అనిపించింది నాకైతే చూడంగానే. ఒక పాట్లో ఇది కూడా వేసుకుంటే పోయేదేమో ఊరికి తీసుకెళ్ళి, చూడడానికి బాగుంటుంది, కూర చేసుకోవచ్చు అనిపించింది. ఇంకా కొంచెం తీసుకెళ్ళి ఒలుస్తూ ఉన్నారు అమ్మమ్మ నాయనమ్మ ఇద్దరు. నేను ఇంకా ఇక్కడ మట్టంతా పడింది కదా, దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేసి బండల మీద ఇంకొంచెం తీసుకెళ్ళి ఇచ్చాను. ముగ్గురం కూర్చొని దగ్గర దగ్గర 2 అవర్స్ దాకా పట్టింది అనుకుంటా ఇది మొత్తం ఒలవడానికి. చూడండి, ఒలిస్తే ఇలా వస్తాయి ఆకులు మంచిగా. వాళ్ళిద్దరు చెరో పక్క తగులుకున్నారు. ఇంకా మొత్తం నీట్గా ఒలిచేసాము. ఒక డీస్ నిండా ఒలిచాము ఫస్ట్. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాము ముగ్గురము. ఇడ్లీ తినేసి వచ్చి మిగతాది మళ్ళీ ఒలిచామన్నమాట. అంటే అంత టైం పట్టింది మొత్తానికి. ఇది ఒక చిన్న డీస్ నిండా వచ్చింది. ఇంకా కుక్కర్లో కొంచెం వచ్చింది కుక్కర్ గిన్నెలోకి. ఇప్పుడు మా అమ్మ వంట చేయడం స్టార్ట్ చేసింది. దీన్ని ఒక 2 సార్లు మళ్ళీ నీట్గా కడగాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా ఎంతో కొంత. ఇందాక ఏంటంటే జస్ట్ మనం ఒలిచేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఆ మట్టి గడ్డలు పై పైన పోయినాయి, కానీ నీట్గా కడగలేదు కదా. అందుకని ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళతోటి ఒక 2 సార్లు మంచిగా కడిగేసి ఆ నీళ్ళు మొత్తం వంపేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కడిగితే మళ్ళీ చూడండి మట్టి ఉంది, నీళ్ళు ఎర్రగా వచ్చేసినాయి కడిగేసరికి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఉంచేసి మనం నార్మల్గా మునగాకు అవన్నీ వండుకుంటాం కదా అలాగే అన్నమాట. దీంట్లో కొంచెం ఉప్పు కొంచెం వాటర్ వేసేసి స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఇవి ఇలా పొయ్యి మీద పెట్టేశాక గట్టిగా ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, ఇంకా తక్కువ టైమే పట్టింది. బాగా ఉడికిపోయింది. మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి గిన్నె నిండా ఉండింది, మొత్తం ఉడికేసరికి అడుక్కి వెళ్ళిపోయింది. ఇంకా దీన్ని పోపు పెట్టేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేసేసి ఆయిల్లో మనం కావాల్సినవన్నీ వేస్తాం కదా పోపు పెట్టడానికి, అవన్నీ వేసేసుకొని చిన్నుల్లిపాయలు కూడా ఇలా మెత్తగా కొంచెం మ్యాష్ చేసేసుకొని వేసుకుందాము. ఇంకా ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఆకులో అడుగున కొంచెం నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళని వంపేసుకొని ఇందులో వేసేస్తే ఈ ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ అసలే నీళ్ళు లేకుండా నీట్గా వంపేసుకొని వేసుకుంటే చూసేదానికి మునగాకనే అనిపించింది నాకైతే. తెలియని వాళ్ళు మునగాకంటే నమ్మేస్తారేమో, కాకపోతే టేస్ట్ అర్థమైపోద్దిలే. అదైతే కొద్దిగా చేదు వస్తుంది కదా మునగాకు, ఇది నార్మల్గా ఉంది. ఇలా తడేం లేకుండా మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత కొబ్బరి కారము, మామూలుగా చిన్నుల్లిపాయల కారం ఏదో ఉంటాయి కదా ఇంట్లో మనం ఫ్రైల్లోకి వాడే కారము, ఆ కారపొడి వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా వస్తుంది ఫైనల్గా. ఇక ఈరోజు లంచ్లోకి అయితే కొబ్బరి పచ్చడి, ఈ ఆకుకూర చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి, మరైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోకండి.